Karnataka Dharmasthala సంఘటన ఇంకా ఒక కొలిక్కి రాకముందే మరో జిల్లా శివమొగ్గలో కలకలం. జిల్లాలో రెండు వందల నలభై ఏడు బాలికలు గర్భవతులు. లీగల్, ఇల్లీగల్ ఎవరికీ తెలియని ప్రశ్న. శివమొగ్గ జిల్లాలో నమ్మలేని విషయం ఒకటి వెలుగులోకి వచ్చింది. జిల్లా వ్యాప్తంగా రెండు వందల నలభై ఏడు మంది బాలికలు గర్భవతులయ్యారని అధికారిక నివేదికలు చెబుతున్నాయి. ఈ గర్భధారణలు ఎలా జరిగాయి? వీటి వెనుక కారణాలేమిటి? ఇంకా ముఖ్యంగా ఇది చట్టబద్ధమైనదా లేక అనైతికమైనదా అనే ప్రశ్నలు ప్రస్తుతం ఉధృతంగా చర్చకు వస్తున్నాయి. శివమొగ్గలో ఇటీవల జరిగిన జిల్లా న్యాయసభ సమావేశంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎంఎస్ సంతోష్ ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఆయన పేర్కొన్న ప్రకారం బాల్య వయసులోనే గర్భలో గర్భవతులవుతున్న బాలికల సంఖ్య ఊహించదగిన దానికంటే ఎక్కువగా ఉంది. సామాజిక పరిస్థితులు, చదువు లేకపోవడం, కుటుంబ నిర్లక్ష్యం, బాల్య వివాహాలు, లైంగిక వేధింపులు వంటివి ఈ గర్భధారణలకు ప్రధాన కారణాలుగా అధికారులు గుర్తించారు. చాలామంది బాలికలు తమకు ఏం జరిగిందో అర్థం చేసుకోకముందే తల్లులవుతున్నారు. ఇది నైతికంగా, శారీరకంగా, మానసికంగా వారికి తీవ్ర నష్టం కలిగించింది. ఇక్కడ అసలైన ప్రశ్న మొదలవుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండకముందే బాలిక గర్భవతిగా మారడం లీగల్గా పరిగణించదగినదా? భారత చట్టాల ప్రకారం ఇది POCSO చట్టం పరిధిలోకి వస్తుంది. చిన్నారులపై లైంగిక అక్రమ చర్యలు చట్టరీత్యా శిక్షార్హమైనవే. అయితే కొన్ని సందర్భాల్లో ఇవి కుటుంబంలో సంభవించిన ఘటనలైతే కేసులు నమోదు కాకుండానే మర్చిపోవాలి. ఈ స్థాయిలో బాలికల గర్భధారణ అంటే జిల్లా స్థాయిలో ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా విఫలమైందని అర్థం. వైద్య శాఖ, బాలల సంక్షేమ శాఖ, పోలీస్ వ్యవస్థ ఎవరూ నిఘా పెట్టలేకపోయారు. ఇది తక్షణం దర్యాప్తు చేయవలసిన అత్యవసర అంశం. బాల్యంలో గర్భధారణ అనేది కేవలం ఆరోగ్య సమస్య కాదు. ఇది మన సమాజపు బలహీనత, అవగాహన లోపం, తల్లిదండ్రుల నిర్లక్ష్యం మరియు చట్టాల అమలులోని లోపాన్ని సూచిస్తుంది. ఇది లీగల్, ఇల్లీగల్ అనే ప్రశ్న కన్నా మానవతా విలువల విషయంలో లోతైన శోధన అవసరమైందని ఈ ఘటన. మరి ఒక జిల్లా నివేదిక ఇది అయితే ఒక రాష్ట్ర, భారతదేశం మొత్తం అసలు ఊహించలేని నెంబర్స్ మీ మైండ్లో వస్తుంది కదా. ఈ సంఖ్య కేవలం బయటకు రాని రాలేని నిజాలు ఎన్నో ఉన్నాయి. కానీ అసలు విషయం ఏమిటి అంటే వాస్తవాలు మన ఎదురుగానే ఉంటాయి. చూసి చూడనట్టు వదిలేసి మనదే అసలైన తప్పు. మరిన్ని వాస్తవాల కోసం నేను మీ రాములమ్మ.